మిత్రులందరికీ నమస్కారం. సీనియర్ సిటిజన్లకు రైల్వే టికెట్పై గుడ్ న్యూస్ చెప్పిన కేంద్రం అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది, చూసేద్దాం. ఇంకా రైళ్లలో ప్రయాణించే వృద్ధులకు కేంద్ర ప్రభుత్వం శుభవార్త ప్రకటించింది. కరోనా సమయంలో ఆపేసిన సీనియర్ సిటిజన్ టికెట్ రాయితీలను భారతీయ రైల్వే తిరిగి ప్రారంభించబోతుంది. దీనివల్ల లక్షలాది వృద్ధులకు ప్రయాణ ఖర్చులు తగ్గడమే కాకుండా రైలు ప్రయాణం మరింత సాఫీ అవుతోంది. వృద్ధులకు లభించే సౌకర్యాలు ఏంటంటే టికెట్ ధరలో తగ్గింపు. దూర ప్రాంతాలకు వెళ్ళే వృద్ధులకు టికెట్ రేట్లలో తగ్గింపు లభిస్తుంది. తీర్థయాత్రలకు, కుటుంబ సభ్యులు చూడటానికి లేదా వైద్య చికిత్స కోసం వెళ్ళే వృద్ధులకు ఇది ఆర్థికంగా పెద్ద ఊరటనిస్తుంది. స్టేషన్లలో ఇంకా రైలు ప్రయాణం సమయంలో వృద్ధులకు ప్రాధాన్యత ఇస్తారు. నడవటానికి ఇబ్బంది పడేవారికి లేదా ఇతర అవసరాల కోసం రైల్వే సిబ్బంది ప్రత్యేక సహకారం అయితే అందిస్తారు. మరి ఈ రాయితీలు ఎవరికి వర్తిస్తాయంటే రైల్వే నిబంధనల ప్రకారం 60 ఏళ్ళు లేదా అంతకంటే ఎక్కువ వయసున్న పురుషులు, 58 ఏళ్ళు లేదా అంతకంటే ఎక్కువ వయసున్న మహిళలు దీనికి అర్హులు. ఇంతకుముందుకైతే లేదు, ఇప్పుడు కరోనా టైంలో అయితే రెజ్యూమ్ చేసిర్రు, ఇప్పుడు మళ్ళా ఓపెన్ చేస్తున్నారు. అయితే ఇది ఇందులో గుర్తుంచుకోవాల్సిన విషయాలు ఏంటంటే మీరు టికెట్ బుక్ చేసుకునేటప్పుడు లేదా ప్రయాణం చేసేటప్పుడు మీ వయసు తెలిపే ఒరిజినల్ ఐడెంటిటీ కార్డు, అంటే ఉదాహరణకు ఆధార్ కార్డు, ఓటర్ కార్డు లేదా పాన్ కార్డు తప్పనిసరిగా వెంట తీసుకెళ్ళాలి. రైలులో టికెట్ కలెక్టర్ అడిగినప్పుడు ఈ గుర్తింపు కార్డును చూపించాల్సి ఉంటుంది. ఈ నిర్ణయం వల్ల ముఖ్యంగా పెన్షన్ మీద ఆధారపడే వారికి, మధ్యతరగతి వృద్ధులకు చాలా ప్రయోజనం అయితే కలుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please do like, share and subscribe.